నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కాకర్లపల్లి గ్రామం నుంచి సత్తుపల్లి తహసీల్దార్ ఆఫీస్ వరకు సిపిఐ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర. సుమారు మూడు వందల మంది ఇల్లు ఇళ్ల స్థలాలు లేని పేదలు సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర చేశారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించాలి అని, అలాగనే ఇల్లు ఇళ్ల స్థలాలు పేదలకు ఇప్పించాలని, ఎన్టీఆర్ కాలువను పూడ్చి ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గత ఎనిమిది నెలల నుండి తాము పోరాడుతున్నా కూడా జిల్లాకు చెందిన మంత్రులు, శాసనసభ్యురాలు పట్టించుకోవటం లేదని అన్నారు. అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని తెలిపారు. జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు అనంతరం సత్తుపల్లి ఎంఆర్ఓ ఆఫీసులో డీటీకి సమస్యల వినతిపత్రాన్ని అందజేశారు.
బంజారా హిల్స్లోన బండ్లడిగినవా? ఏమడిగినావు? ఇల్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు. ఇంతకన్నా ఏమన్నా ఎక్కువ అడిగినవా? నీ మేడడిగినమా ఏసి.
సిపిఎం పార్టీ సత్తుపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో కాకర్లపల్లి గ్రామం నుంచి సత్తుపల్లి తహసీల్దార్ ఆఫీసు వరకు పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ పాదయాత్ర ప్రధాన యొక్క ఉద్దేశం మండలంలో ఉంటే ప్రధాన ప్రజా సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా కాకర్లపల్లి గ్రామంలో ఉన్న పక్కనే ఉన్నటువంటి పాత ఎన్టీఆర్ కాలువని పూడ్పించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాకర్లపల్లి గ్రామ శాఖ మండల కమిటీ ఆధ్వర్యంలో గత ఎనిమిది నెలల నుంచి పోరాటాలు చేస్తా ఉన్నాం, ప్రజా ఉద్యమాలు చేస్తా ఉన్నాం. కానీ పాలకులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు. కొంతమంది అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ల స్థలాలని, పేదలకు లేనటువంటి ఇళ్ల స్థలాలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి పడావుగా ఉన్నటువంటి కాలువని సర్వే చేసి ముప్పై ఐదు ఎకరాలు చెప్పి చెప్పారు. కానీ ముప్పై ఐదు ఎకరాలు అని చెప్పిన తర్వాత కూడా ఇవ్వటానికి నిరుత్సాహంగా వెనక వెనకబడతా ఉన్నారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు పాలకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ, అధికార పార్టీ చెందినటువంటి వాళ్ళు కానీ అర్థం చేసుకోవాలి. గత ఎనిమిది నెలల నుంచి సిపిఎం పార్టీ పోరాటం చేస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీ నుంచి తహసీల్దార్ ఆఫీసు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, MLA క్యాంప్ ఆఫీస్ తిరిగాం, పలుమార్లు సార్ దరఖాస్తులు పెట్టాం. కానీ ప్రభుత్వ అధికారులు స్పందించట్లేదు. వస్తున్నారు, మాటలు ఇస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. అందుకోసం పాదయాత్ర ద్వారా ఈ రోజు ప్రజలు మొత్తం కూడా ఇళ్ల స్థలాలు లేనటువంటి అర్హులైనటువంటి పేదలందరినీ కలిపి వీళ్ళందరితోనే పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి వెళ్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎప్పుడైతే ఇస్తారో, ఏ రోజు ఇస్తారో చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇవ్వకపోతే ప్రత్యక్ష పోరాటానికి కూడా సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకోసం సిపిఎం పార్టీ చెప్తా ఉంది, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించాలి. వాటితో పాటు కాకర్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి పాత ఎన్టీఆర్ కాలువని సింగరేణి మట్టితో పూడ్పించి వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆఫీస్ వరకు కూడా పాదయాత్ర నిర్వహిస్తాను. సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో, సత్తుపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో గత ఎనిమిది నెలల నుంచి కూడా ఇక్కడ భూమి లేని పేదలకి అట్లాగే ఇల్లు లేదు, ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎన్ఎస్పి అది ఎన్టీఆర్ కాలువని పూర్తి చేయాలని అనేక దఫాలుగా ఖమ్మంలో కలెక్టరేట్ కానీ, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నాలు కానీ, అక్కడ ప్రజలు లేని వాళ్ళు మొత్తం కూడా ఇల్లు లేని పేదల్ని తీసుకొని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు చేస్తా ఉంటే ఇక్కడ ఈ మన జిల్లాకి ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏమి పట్టించుకోకుండా పేదలకు ఇల్లు లబ్ధి కలుగుతుందో వీళ్ళందరికీ కూడా ఇస్తే అని కాలయాపన చేస్తున్నట్టుగా మాకు అనిపిస్తా ఉంది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా పేదలకి ఇల్లు వాళ్ళకి ఇవ్వాలి అని అంటే ఈ యుద్ధ ప్రాతిపదికన ఈ కాలువని పూడ్చాలి. ఇక్కడ అట్లాగే ఇక్కడ సత్తుపల్లి నియోజకవర్గంలో సత్తుపల్లి ఇక్కడ ఓసీ ఓసీ కాలుష్యంతో అనేక మంది పేదలు ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ వాళ్ళకి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నట్టు సింగరేణి యాజమాన్యం కానీ ఇద్దరు కూడా మాట్లాడుకొని వాళ్ళకి పేదలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి చేయకపోతే మాత్రం భవిష్యత్తులో మేము దశల వారీగా చేస్తామని ఈ సందర్భం.
ఈరోజు కాకర్లపల్లి గ్రామంలోని నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గత ఎనిమిది నెలలుగా సిపిఎం పార్టీ సత్తుపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్నాము. గ్రామ పంచాయతీ ఆఫీసు మొదలుకొని MLA గారి దగ్గరికి క్యాంప్ ఆఫీస్ వరకు, అలాగే కలెక్టర్ సబ్ కలెక్టర్ దగ్గర వరకు అంత పోరాటం చేస్తున్నా కూడా గత ఎనిమిది నెలలుగా పోరాటం సాగిస్తున్నా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా ఉంది. ఎం ఎలక్షన్లకు వచ్చేసరికి హామీలు ఇస్తారు, మేము కాకర్లపల్లి గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నాము, ఇస్తాము అని అనేసి మన MLA గారు అలాగే మన ponguleti srenivasareddy గారు కూడా హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే జరుగుతుంది కానీ ఇంతవరకు దానికి ఆ ఏమీ అసలు ఆ ప్రాసెస్ కూడా ఏం మొదలు పెట్టలేదు. కాబట్టి మండలంలో ఉన్న నిరుపేదలు.
ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం కారేపల్లి మండల కేంద్రంలోని స్టేషన్ రోడ్డుకు చెందిన గణపతి నారాయణ లక్ష్మీ ప్రసన్న ఏకైక కుమారుడు సాయిచంద్ర ఇరవై నాలుగు సంవత్సరాలు బీ ఫార్మసీ పూర్తి చేసి ఆ తర్వాత హైదరాబాద్లో హాస్టల్లో ఉంటూ ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. సోమవారం సాయంత్రం ఆయన ఎడమ చెయ్యి లాగటంతో పక్కనే ఉన్న ఓ మెడికల్ షాప్ కి వెళ్లి టాబ్లెట్లు అడిగాడు. ఇంతలోనే సాయిచంద్ర ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయాడు. దీంతో షాప్ సిబ్బంది సిపిఆర్ చేసిన ప్రయోజనం దక్కలేదు. ఇదంతా సీసీ కెమెరాల్లో నమోదు కాగా ఆయన ఫోన్లో నెంబర్ల ఆధారంగా కుటుంబానికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో మృతదేహాన్ని మంగళవారం తెల్లవారుజామున కారేపల్లికి తీసుకుని వచ్చారు. అంత్యక్రియలు నిర్వహించారు. తండ్రి నారాయణ ఏన్కూరు మండలం వైరా నియోజకవర్గంలోని గార్లవడ్డు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో విధులు నిర్వహిస్తున్నాడు. ఒకగాను ఒక కొడుకు మృతి చెందటంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. కారేపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం సీతాయిగూడెం సమీపంలోని వెంగళరావు ప్రాజెక్టు అలుగు నిర్మాణ పనులకు నాసిరకమైన ఇసుక మెటీరియల్ వాడుతున్నారని, దీనివలన ప్రాజెక్టు అలుగుకు తీవ్ర నష్టం ఏర్పడుతుందని అన్నారు. ప్రాజెక్టు అలుగు వద్ద స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. వెంగళరావు ప్రాజెక్టు అలుగు వర్షాలకు అనేకసార్లు తెగటంతో ఏళ్ల పాటు ఆందోళన చేపట్టడంతో అలుగు నిర్మాణం కొరకు ప్రభుత్వం ముప్పై మూడు కోట్లు కేటాయించింది. ఇప్పుడు ఉన్న కాంట్రాక్టర్ అవినీతికి అలవాటు పడి లోకల్ ఇసుక, నాసిరకమైన మెటీరియల్ వాడుతూ అలుగు నిర్మాణం చేపడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి పనుల్ని పరిశీలించాలని డిమాండ్ చేశారు.
ఈ వెంగళరావు సాగర్ ప్రాజెక్ట్ వచ్చి అలుగు నిర్మాణం చాలా సంవత్సరాలుగా పాడే కోత కోత గురై ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాని కారణంగా అలుగు నిర్మాణ పనులు చేపట్టారు. గతంలో ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం నాణ్యత లేని ఇసుక వాడుతున్నారని చెప్పేసి దేవనచర్ల, సీతాగూడెం, చండ్రుగొండ మండల రైతులందరూ వచ్చేసి దీనికి వ్యతిరేకించడం, మీడియాకి చెప్పడం తెలియజేయడం జరిగింది. దాన్ని అన్నిటికీ వాళ్ళు వ్యతిరేకిస్తూ పెడచెవిన పెట్టి మళ్ళీ అదేవిధంగా నైటు ఇసుకతో తోలకాలు ఒక్కొక్కరు నైట్ వచ్చేసి ఇరవై ముప్పై ట్రిప్పులు ట్రాక్టర్లతోటి ఇసుక, లోకల్ ఇసుక. అది కూడా ఏంటంటే మన ఇంటి నిర్మాణానికి కనీసం పునాదికి లోకల్ ఇంట్లో పోసుకొని కూడా అంటే వేస్ట్గా ఉన్న ఇసుక లాంటిది తీసుకొచ్చి ఈ గోదావరి ఇసుకని ఇక్కడ రెండు లారీలు ఇక్కడ డంప్ చేసి దాన్ని అట్లే చూపించి మిగతా ఇసుక దాన్ని కానిచ్చేసి డోజర్ తోటి దాన్ని మొత్తం మిక్సింగ్ చేసేసి ఇదే లోకల్ ఇసుక అనేది మొత్తం వాడటం జరుగుతుంది. ఆ గోదావరి ఇసుక మాత్రం అట్లాగే ఉంటుంది. ఈ నిర్మ ఈ ఈ దశలో భాగంగా మేము ఈ చెరువు అలుగు కింద కొద్దిగా పొలం వేయడం జరిగింది. దానికి నీళ్ళ నిమిత్తం నైట్ పదింటికి వచ్చినప్పుడు ట్రాక్టర్లు శబ్దం వినిపించేసరికి మేము అడవుడిగా నేను ఇంకో వ్యక్తి వచ్చేసి అడవుడికి వచ్చేసరికి ఇక్కడ ట్రాక్టర్లు డంప్ చేస్తున్నాయి. దాన్ని అదే వీడియోలు ఫోటోలు తీయడం జరిగింది నైట్ టైంలో. ఇక ఆ టైంలో వాళ్ళు మమ్మల్ని చూసి మిగతా ట్రాక్టర్లు వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి. అదే పరంగా దాని సందర్భంగా ఉదయం మేము రైతులు తీసుకుని వచ్చేసరికి ఇక్కడ డంప్ చేసిన ఇసుక కూడా ఏం లేదు, మొత్తాన్ని మిక్సింగ్ చేసేసి దాన్నే వాడుతూ ఉన్నారు. మేము వచ్చి అడిగితే ఇక్కడ లోకల్ ఇసుక ఏం తోలలేదు, మేము ఇక్కడ డంప్ చేయలేదు, ఒకే ట్రా ట్రిప్ వరకే శాంపుల్ తెచ్చామని చెప్పారు. ఇంత గతంలో కూడా ఒకటి రెండు ట్రిప్పులు శాంపుల్ అని చెప్పారు, ఇప్పుడు కూడా అదే ఒకటి రెండు ట్రిప్పులు శాంపుల్ అని చెప్తున్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం ఇటిక్యాలపాడు స్టేజ్ దగ్గర ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై A P S R T C A P thirty nine Z zero double five seven bus బోల్తా పడింది. అర్ధరాత్రి ఆర్టీసీ బస్సు బోల్తా కొట్టింది. హైదరాబాద్ నుంచి అనంతపురం వెళ్తున్న ఆర్టీసీ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. హైదరాబాద్ నుంచి అనంతపురానికి వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఉండవెల్లి మండలం ఇటిక్యాలపాడు స్టేజీ సమీపంలో అకస్మాత్తుగా అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలు అయ్యాయి. నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వన్ not eight సిబ్బంది పేర్కొన్నారు. నలుగురి ప్రయాణికులకు తీవ్ర గాయాలు, పదిహేను మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలు. హైదరాబాద్ నుండి అనంతపురం వెళ్తున్న బస్సు గాయపడిన వారిని వన్ జీరో ఎయిట్ వాహనాల్లో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెను ప్రకారం నాణ్యమైన భోజనం అందించకుండా పరుష పదజాలంతో దూషిస్తున్న ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలంటూ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట ధర్నా చేపట్టారు. ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మెను ప్రకారం నాణ్యమైన భోజనం అందించడం లేదని, ఈ విషయంపై ప్రిన్సిపల్ను ప్రశ్నిస్తే పరుష పదజాలంతో దూషిస్తున్నాడని విద్యార్థులు ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మెను ప్రకారం నాణ్యమైన భోజనం అందించి ప్రిన్సిపల్పై చర్యలు చేపట్టాలని, లేని యెడల ఆందోళన తీవ్రతరం చేస్తామని విద్యార్థులు హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, పలు విద్యార్థి సంఘాల నేతలు పాల్గొన్నారు.
మేము ఇప్పుడు ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం మాకున్న ప్రాబ్లమ్స్ చాలా. అంటే హాస్టల్లో సరిగా అడ్మినిస్ట్రేషన్ లేదు, డైట్ మెనూ ఫాలో కావట్లే. ఎవరు ఏమైనా అడిగిన సార్ ప్రిన్సిపల్ సార్ని ఆయన బూతులు బూతులు తిడతారు. అటువంటి బూతులు ఎవరు ఎవరు పడరు కదా సార్. అండ్ ఆయన అమ్మని అక్కడ అటువంటి మాటలు మాట్లాడితే ఎవరు ఒప్పుకుంటారు సార్? లంబడోళ్ళు అని కాస్ట్ డిస్క్రిమినేషన్. ఇప్పుడు ఆయన ఆయన మీద ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు వేయచ్చు. అటువంటి మేము చేయలే. ఆయన ఎన్నిసార్లు ఆయనకి లెటర్స్ పెట్టినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా సార్ ఒప్పుకోవట్లే. ఎందుకు ఈరోజు ఇక్కడ వచ్చాము మేము. అండ్ మా హాస్టల్లో ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఉండదు. బాత్రూమ్ రిపేర్ చేయించారు కానీ అది రిపేర్ చేయించడం లేదు. అక్కడ క్లీన్గా అటువంటి అకామిడేషన్లో ఉండడం చాలా కష్టం. రూమ్స్ చాలా క్లమ్జీగా ఉంటాయి. అండ్ అక్కడ ఫుడ్ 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 విషయానికి వస్తే డైట్ మెనూ అసలు ఫాలో కావట్లే. అక్కడ డైట్ మెనూలో ఉన్న ఏ ఐటెం కూడా ఒక్కటి కూడా రావట్లే. వీక్లీ వెడ్నెస్డే చికెన్ ఉంటుంది, ఆ చికెన్ లేదు. మటన్ మేము టెన్త్ క్లాస్లో వచ్చినప్పుడు మటన్ ఒక్కసారి కూడా పెట్టలే.
వచ్చింది తినడానికి అని కాదు, కానీ మేము మాకున్న హక్కులు మేము పూర్తి చేసుకోవాలి కదా సార్. అటు మా మా సమస్య లేదంటే ఇప్పుడు ఆ సార్ వద్దు సార్ మాకు.
నిత్యం గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రాథమిక వైద్య సేవలు అందిస్తున్న గ్రామీణ వైద్యులకు ప్రభుత్వ ఆరోగ్య సేవ కార్యక్రమాలలో అవకాశం కల్పించాలని గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల అధ్యక్షులు పిట్టల నాగేశ్వరరావు ప్రభుత్వానికి సూచించారు. జిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం కార్యాలయంలో మహిళా గ్రామీణ వైద్యులకు ప్రత్యేక సమావేశం జిల్లా అధ్యక్షులు పిట్టల నాగేశ్వరరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు గ్రామీణ వైద్యులకు గుర్తింపునిస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఇప్పటికే మూడు సంవత్సరాలు నడుస్తుందని, ఆర్ఎంపీలకు గుర్తింపునిచ్చే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఆర్ఎంపీలు ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాలని, ఎలాంటి సీరియస్ కేసులకు వైద్యం చేయరాదని జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతారపు వెంకటాచారి సూచించారు. ఏదైనా సీరియస్ కేసు వస్తే వెంటనే సంబంధిత క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరకు తరలించి రోగిని కాపాడే ప్రయత్నం చేయాలని తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నారపోగు సుదర్శన్, శ్రీనివాసాచారి, మధుప్రియ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘాన్ని నడుపుతూ ఒక ఖమ్మం ఉమ్మడి జిల్లానే కాకుండా మహబూబాబాద్ జిల్లా మూడు జిల్లాలలో సభ్యత్వం కలిగి ఉండి గ్రామీణ వైద్యులకి ఎల్లవేళలా ఏ అవసరం వచ్చినా వారికి సహకరిస్తూ, అలాగే గ్రామీణ వైద్యుల్ని ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలని ప్రోత్సహిస్తూ చెబుతూ మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఈ మూడు జిల్లాలలో ఉన్నటువంటి మహిళా గ్రామీణ వైద్యుల అందరితోని గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి అన్ని మండలాల నుండి మహిళా గ్రామీణ వైద్యులు వచ్చి ఈ యొక్క గెట్ టుగెదర్ని సక్సెస్ చేశారు. ఒకళ్ళకొకళ్ళు పరిచయ కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి చక్కటి సందేశాన్ని ఇస్తూ, ఎవరైతే గ్రామీణ వైద్యులు మహిళలు కానీ జెంట్లు కానీ ఎవరన్నా మగవారు కానీ ఎవరు వైద్యం చేసినా ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలి, మిగతాది మనకు అర్థం కాని పరిస్థితులలో దానికి సంబంధించిన వైద్యశాలలు ఎక్కడున్నా గవర్నమెంట్ హెల్త్ సెంటర్లు కానివ్వండి, గవర్నమెంట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఎక్కడికైనా పంపించాలి అని చెప్పి చెబుతూ గ్రామాలలో ప్రజల్లో తలలో నాలుకలాగా ఉంటూ ప్రజాసేవ చేస్తున్నాం, ప్రజాక్షేత్రంలో మనం ఉంటున్నాం. కాబట్టి గవర్నమెంటు మాకు ఏదైతే శిక్షణనిచ్చి పారామెడికల్ బోర్డు ద్వారా మధ్యలోనే ఆగిపోయిందో దాన్ని కొనసాగిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై మూడులో పెట్టింది. దాన్ని నమ్మి మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసాం, అధికారంలోకి తీసుకొచ్చే దాంట్లో మేము భాగస్వాములం అయ్యాం.
హైదరాబాద్ ఇందిరా పార్కులో మీటింగ్ పెట్టి పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారిని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే కోదండరామ్ గారిని, మిగతా పెద్దలందరినీ పిలవటం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టేదో గ్రామీణ వైద్యులకు శిక్షణ ఇస్తామని, దాన్ని ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం. ఇవ్వటం లేట్ అవుతుందేమో తప్ప ఇవ్వటం మాత్రం పక్కా అని చెప్పారు. కొన్ని లీగల్ ఇష్యూలు ఉన్నాయి, అది అధిగమించి మీ అందరినీ ఆదరించి హక్కున చేర్చుకుంటాం, మీకు అండగా ఉంటామని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, గ్రామీణ వైద్యులారా, మీరు కూడా ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయండి. తెలియని వాటిని ఎవరైతే క్వాలిఫైడ్స్ ఉన్నారో వాళ్ళ వద్దకు పంపించండి, మన దగ్గర ఉంచుకోవద్దు అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ సభను విజయవంతం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.